నమస్తే. గోరంట్ల మాధవ్ హిందూపురం పార్లమెంటుకు 5 సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసిన మాజీ పార్లమెంటు సభ్యులు, పోలీస్ ఆఫీసర్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. మొన్న సాయంత్రం గుంటూరులో పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నిన్న సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఆయనతో పాటు మరొక 5 నిందితులను కూడా. మాధవ్ని కోర్టు దగ్గర హాజరుపరచడానికి తీసుకొచ్చిన తర్వాత మరి ఎక్కడి నుంచి ఏం ఆదేశాలు వచ్చాయో తెలియదు కానీ మళ్ళీ అక్కడి నుంచి ఎస్పీ ఆఫీస్కు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కానీ మాధవ్ దాన్ని తిరస్కరించాడు. కోర్టు దగ్గరికి తీసుకొచ్చి హాజరు పెట్టుకోకుండా మీరు ఎందుకు నన్ను వెనక్కి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, ఎస్పీ గారు మాట్లాడాలనుకుంటే ఆయన్నే రమ్మనండి ఇక్కడికి, అంతే తప్ప నేను ఎందుకు రావాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది అని ఆయన అక్కడే భీష్మించడంతో తప్పనిసరి మళ్ళా కోర్టులో హాజరుపరిచారు. అందరికీ స్థానిక కోర్టు సుదీర్ఘమైన విచారణ జరిగిన తర్వాత 14 రోజుల పాటు రిమాండ్ విధిస్తూ ఆర్డర్ పాస్ చేశారు రాత్రి. ఈ నేపథ్యం ఏంటి? అసలు గోరంట్ల మాధవ్ని అంత హడావుడిగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకు పంపవలసినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడింది? చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉండేటటువంటి నాయకుల మీద ఎక్కడ దొరికితే అక్కడ కేసులు పెట్టాలని, వారిని అణిచివేయాలని, భయపెట్టాలనేటువంటి ఒక ఫిలాసఫీని తెలుగుదేశం పార్టీ అలవర్చుకుంది. దానికోసం పోలీసు యంత్రాంగాన్ని విచ్చలవిడిగా చట్ట వ్యతిరేకంగా వాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే గోరంట్ల మాధవ్ని మొన్న ఇక్కడ అరెస్ట్ చేశారు. వారు చెప్పే ఆరోపణ ఏమిటి అంటే, గోరంట్ల మాధవ్ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఎవరైతే సోషల్ మీడియాలో భారతి గారి మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారో అతన్ని గుంటూరు ఎస్పీ ఆఫీస్కు తీసుకొస్తుంటే మధ్యలో అడ్డగించాడని, అతని మీద దాడి చేయటానికి ప్రయత్నం చేశాడని, పోలీసు వారితో ఘర్షణ పడి వ్యాన్లను డిస్టర్బ్ చేశాడని, డ్యామేజ్ చేశాడని ఆరోపిస్తూ ఒక సెక్షన్ కాదు, సుమారుగా 11-12 సెక్షన్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాజిస్ట్రేట్ బెయిల్ ఇవ్వడానికి వీల్లేనటువంటి కఠినమైన సెక్షన్స్ అన్నీ కూడా దానిలో పొందుపరిచి నిన్న సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇది జరిగిన విషయం. ఈ ప్రొడ్యూస్ చేసే ముందు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పటి నుంచి ప్రొడ్యూస్ చేసేంత వరకు జరిగినటువంటి పరిణామాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అదేమిటంటే, అరెస్ట్ చేశారు ముందు, ఆ తర్వాత నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. సరే, నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తే బహుశా ఈ రాత్రి అట్టుపెట్టి రేపు ప్రొడ్యూస్ చేస్తారులే అని అనుకున్నాం.
నేను లేళ్ల అప్పిరెడ్డి గారు ఇద్దరం వెళ్ళి, ఇంకా కొంతమంది న్యాయవాదులను కలిసి వెళ్ళి ఆయన్ని యోగక్షేమాలు తెలుసుకుందామని ప్రయత్నం చేశాం. పోలీసు వారు మమ్మల్ని అలౌ చేయలేదు. అలౌ చేయకపోగా మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసినటువంటి విషయం ఏమిటంటే, అది కూడా మీడియా మిత్రులే చెప్పినటువంటిది, వెనుక నుంచి వెనక్కి తీసుకువెళ్ళిపోయారు అని కొద్దిగా ఆందోళన చెందాం. ఎందుకు తీసుకువెళ్ళారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, ఏం చేయబోతున్నారు అనే ఆందోళన సహజంగానే ఎవరిలైనా కలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత రాత్రి దాకా వెయిట్ చేసి ఎస్పీ గారితో మాట్లాడితే ఎస్పీ గారు ఏమన్నారంటే, నల్లపాడు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాము, అది రాత్రిపూట బస చేయడానికి సురక్షితమైనటువంటి ప్రాంతమని భావించి తీసుకువెళ్ళామని చెప్పారు. సరేలే అనుకున్నాం. పొద్దున్నే వెళ్ళి ఆయన్ని పరామర్శించి అసలు ఆయన రాత్రి ఫుడ్ తిన్నారా లేదా, ఆయన ఏమైనా ఇబ్బంది పెట్టారా, ఏమైనా మెడిసిన్స్ ఏమైనా కావాలా అని అడుగుదామని నేను ప్రత్యేకంగా వెళ్ళాను. అక్కడ కూడా నన్ను ఎలవ్ చేయలేదు. సరేలేమని వెనక్కి తిరిగి వచ్చాం. ఎస్పీ గారితో మాట్లాడితే నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకొస్తామని, అక్కడ ఆయనతో మీరు మాట్లాడవచ్చునని మాట చెప్పారు. సరే తిరిగి వచ్చాం. సరే నగరంపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకురాలేదు. కానీ ఒక ఆసక్తికరమైన విషయం జరిగిందనేది మీ దృష్టికి తీసుకురావాలి, ప్రపంచం దృష్టికి తీసుకురావాలి, సమాజం దృష్టికి తీసుకురావాలని నేను అనుకుంటున్నా. అదేమిటంటే, గోరంట్ల మాధవ్ 5 సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యుడిగా పనిచేశాడు. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి శాసన నిర్ణయాలు చేసేటటువంటి సభ, దానికి 5 సంవత్సరాలు రిప్రజెంట్ చేసినటువంటి మాధవ్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు మీడియా ముందు ప్రొడ్యూస్ చేసి మీడియాతో ఎస్పీ గారు మాట్లాడాలని అనుకున్నారు. సరే, ఎందుకు అనుకున్నారో నాకు తెలియదు. ఇది చాలా దుష్ట సాంప్రదాయం. మాధవ్కి ఒక నల్ల ముసుగు వేసి తీసుకొచ్చి మీడియా ముందు ప్రదర్శించాలనేటువంటి ఒక పిచ్చి ప్రయత్నాన్ని పోలీసులు చేశారు. ఎందుకు చేశారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే భారతదేశంలోని అత్యున్నతమైన శాసనసభకు 5 సంవత్సరాలు రిప్రజెంట్ చేసినటువంటి గోరంట్ల మాధవ్ మీద ఆ విధంగా ఎందుకు కక్ష సాధించాలని పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నది, ఎందుకు ఆయన్ని అవమానపరచాలని అనుకున్నది, ఆయన్నే కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా అవమానించాలని అనుకున్నది? ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కటే. ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ పొలిటికల్ ఏజెండాతో నడపటానికి లోకేష్, చంద్రబాబు నిర్ణయించుకున్నారు. వారి సలహా మేరకు, వారి సూచనల మేరకే మాధవ్ మీద ముఖానికి ముసుగు గప్పి ఒక దొంగల్లాగాను, ఒక హ్యాబిచువల్ అఫెండర్స్ లాగాను మీడియా ముందు ప్రొడ్యూస్ చేయాలి, కించపరచాలనేటువంటి ప్రయత్నం చేశారు. మాధవ్ పోలీస్ ఆఫీసర్, అంతేకాదు 5 సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా పనిచేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ లీడర్, బీసీ నాయకుడు, ధైర్యవంతుడు.
అడ్డం తిరిగాడు. ఏమనుకుంటున్నారు మీరు? నేను 5 సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన నన్ను ముసుగేసి మీడియా ముందుకు తీసుకొస్తారా, తమాషా అనుకుంటున్నారా అని గర్జించాడు. అందరితో వెనక్కి తగ్గారు. చూశారు కదా మీరు ఎస్పీ గారు ప్రెస్ మీట్లో మొత్తం 6 ముద్దాయిలు అయితే 5గురే కనపడతారు, 6 ఆయన కనపడ్డు. ఆయనే గోరంట్ల మాధవ్. ఈ 5గురికి ముసుగేసి తీసుకొచ్చి ప్రవేశపెట్టారు. What is this? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వాళ్ళు నేరం చేశారని మీరు ఆరోపిస్తున్నారు. ఆ నేరం రుజువు కాలేదు. కేవలం వాళ్ళు నేరారోపణ చేయబడిన వ్యక్తులే కానీ నేరస్తులు కాదు. ఎందుకు ఈ విధంగా మీరు కించపరచాలని ప్రయత్నం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇది దుర్మార్గం. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం తప్పు. ఎవరిని ప్లీజ్ చేయాలని మీరు ఇలా చేస్తున్నారో సమాజానికి అర్థం కాకుండా ఉండదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇదే కాదు, చేబ్రోలు కిరణ్ అతన్ని ప్రొడ్యూస్ చేశారు. అతను చాలా దారుణంగా తిట్టాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. భారతమ్మ గారిని మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ మాట్లాడటమే అతను వృత్తిగా పెట్టుకొని పనిచేస్తున్నాడు సంవత్సరం నుంచి. చివరికి ఇవాళ అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, అతను కూడా ముసుగేశారు. ఎందుకు వేశారో నాకు అర్థం కాల. శిక్షించదలుచుకున్న వాళ్ళు కోర్టులో గట్టిగా శిక్షించే కార్యక్రమాలు చేయాలి, సెక్షన్స్ గట్టిగా వేయాలి, ఆర్గ్యుమెంట్స్ బాగా చెప్పాలి తప్ప ముసుగేసే సంస్కృతి ఏమిటి అని అడుగుతా ఉన్నా. అతను తెలుగుదేశం నాయకుడే కదా, ఐటీడీపీ కార్యకర్తే కదా, అందరితో దిగిన ఫోటోలు ఉన్నాయి కదా, మీరు కూడా యాక్సెప్ట్ చేశారు కదా. కానీ ఎందుకు అతనికి ముసుగేశారు, గోరంట్ల మాధవ్కు ముసుగేయాలనుకుంటున్నారు? అంటే పొలిటికల్గా ఉన్నటువంటి వ్యక్తుల్ని ముసుగులు వేసి కించపరచాలని మీరు అనుకుంటున్నారు. సరే, అతనంటే చిన్నవాడు కాబట్టి మీరు ముసుగేసినా ముసుగు తీసినా అతను పెద్ద నాయకుడు కాదు. మరి గోరంట్ల మాధవ్కు ముసుగేసి ప్రవేశపెట్టాలనేటువంటి ఒక నీచమైన ఆలోచన పోలీసు వారికి కలగటానికి కారణం రాజకీయ ఒత్తిడి కాదా నేను అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం మీద ఉంది అని నేను అంటున్నా. ఎందుకంటే ఇది పైనుంచి వచ్చిన ఆదేశాలే తప్ప పాపం లోకల్గా ఉన్న పోలీసులు చేశారని నేను అనుకోను. పోలీసు వారు పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. ఎందుకంటే పైనుంచేమో ఒత్తిడి, కిందేమో రాజకీయ నాయకులు. మాధవ్ పార్లమెంట్ సభ్యుడు, మాధవ్ని కించపరచాలని, మాధవ్ని ఇబ్బంది పెట్టాలని రకరకాల ప్రయత్నాలు మీరు చేస్తున్నారే, ఎంత దుర్మార్గం అండి ఇది. ఇంతటితో అయిపోతుందా, కాలం గిరును తిరిగి రాదా అనే విషయాన్ని కూడా కాస్త మానవత్వం ఉన్నటువంటి పోలీసు అధికారులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి టోటల్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, Gorantla మాధవ్ని ఏ విధంగా అయినా సరే అరెస్ట్ చేయాలని చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వానికి ఈ వంక దొరికితే ఈ వంకతో ఆయన్ని అరెస్ట్ చేసి వేధించే కార్యక్రమాలు చేస్తున్నది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమందిని లోపల వేసినా భయపడతారని మీరు అనుకుంటున్నారు. భయపడరు, రాటు తేలుతారు, ధైర్యంగా ముందుకు వస్తారు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు భయపడి పారిపోతే పారిపోవచ్చేమో, కానీ మొత్తం టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కేడర్ కానీ ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు సాగేటటువంటి ప్రయత్నమే జరుగుతుంది తప్ప మీరు ఎంత నొక్కాలనుకుంటే అంత స్పీడ్గా పైకి లెగుస్తాం. చూశారు కదా ఈ 11 మాసాలలో ఏ విధమైన పరిస్థితులు ఏర్పడ్డాయో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు దూసుకుపోతుందో, తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ ఎంత అల్లరి పాలవుతుందో ఇప్పటికైనా గ్రహించండి. రాజకీయంగా ఎదుర్కోండి. పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఎదుర్కోవాలనుకునే ఒక వ్యర్థ ప్రయత్నం మీరు మానుకుంటే మంచిది, మానుకోకపోతే అది మీ కర్మ అని ఈ సందర్భంగా హెచ్చరికగా తెలియచేస్తున్నాను. అర్థం చేసుకోమని కోరుతున్నాను. ధన్యవాదాలు.